ఈ brokoli విత్తనాలు ఉంటాయి. ఇవి మీరు ఆర్డర్ తెచ్చుకొని ఎలా వాడాలో చూసుకొని దాని ప్రకారం వాడండి. మనకి క్యాన్సర్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు తాగితే ఆ వాటర్ని చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ఎవరన్నా కూడా అట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మన ఈ brokoli సీడ్స్ మీకు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని యూజ్ ఎలా చేయాలో చూసుకొని ఒకసారి యూజ్ చేసుకోండి. చాలా హెల్త్కి మంచిది ఇది. ఈరోజు మా ఇంటిలో వేడివేడి అన్నము, మునక్కాయ సాంబారు. దీంట్లో ఏం లేదు, ఉల్లిపాయలు, టమోటా, మునక్కాయలు వేసి సాంబారు ఇది. ఇప్పుడు brokoli fry చూడండి ఎంత బాగా వచ్చింది కదా brokoli fry కూడా. Brokoli fry దానికి తో పాటు పాలకూర, పలకల కూర అంటాం కదా, పలకల కూర చట్నీ. చూడండి ఇట్లా ఆకు కలర్ ఉంటుంది, రాను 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 ఈ కలర్ వచ్చేసింది. కానీ నీటి నీళ్ళలో వేసినామంటే ఏం కాదు. ఇప్పుడు వాటర్లో వేసేద్దాము, అంతా కోసి వాటర్లో వేసుకున్నాము. దీన్ని ఇట్లా మన క్యాలీఫ్లవర్ ఎట్లుంటుందో అట్లనే అంతా. ఏమంటే క్యాలీఫ్లవర్ తొందరగా మగ్గదు, ఇది తొందరగా ఇదవుతుంది. ఇంకా కొంచెం ఇట్లా లావు ముక్కలు కట్ చేసుకోవాలి మనము. అన్నీ కట్ చేద్దాం. ఇంకా ఇప్పుడు వేడి నీళ్ళు ఉన్నాయి కదా, వేడి నీళ్ళల్లో వేసుకున్నాము. ఇంకా కొద్దిసేపు ఈ నీళ్ళల్లోనే అట్లే ఉంచుదాము మనము. ఈ brokoli విత్తనాలు క్యాన్సర్కి చాలా బాగా పనిచేస్తాయంట. అట్లా ఎవరైనా కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ brokoli seeds తెప్పించుకొని ఒకసారి ట్రై చేయండి మీరు. ఇంకా పది నిమిషాలు అయింది ఇవి నానేసి కూడా మనం వేడి నీళ్ళలో ఇంకా దీనిలో వడేసుకున్నాము. చూడండి ఇట్లా కలర్ వస్తాయి మామూలుగా. ఇప్పుడు బాగుంది చూడండి, మనకి కలర్ ఉంటుంది. ఇప్పుడు వడేద్దాం నీళ్ళని అన్నింటినీ. ఇంకా తిరువాతకిద్దాం. ఇంకా గ్యాస్ అంటించుకున్నాము, అంటించుకొని ఆయిల్ వేసుకున్నాము.
ఇది ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను నేను. మీరు మామూలు నార్మల్ ఆయిల్ అయినా వేసుకోండి, ఏం కాదు, బాగుంటుంది అది కూడా. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, కొంచెం వేసిన నేను, మీరు కూడా కొద్దిగా వేసుకోండి, మరి ఎక్కువ వేయద్దండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు జీలకర్రని వేయించుకున్నాము. ఆవాలు జీలకర్ర వేగినాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను కూడా ఇట్లా చిన్న కట్ చేసుకొని వేసుకొని కొంచెం వేయించుకున్నాము. ఇవి కూడా ఆవాలు జీలకర్ర వెల్లుల్లిపాయ అంతా బాగా వేగింది. పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం వేయించుకున్నాము. ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగినాయి చూడండి. చాలు ఎంతుంటే మనకు. ఇంకా ఇప్పుడు బ్రోకలీని కూడా వేసేద్దాము. బ్రోకలీని కూడా వేసేసుకున్నాము. కొద్దిగా పసుపు, కొంచెము ఉప్పు. మంటను హైలోనే ఉంచి ఇట్లా వేయించుకున్నాము. ఇది ఫ్రై కదా కాబట్టి మనము వేయించుకోవాల్సిందే, మూత ముయ్యరాదు. తొందరగా మగ్గిపోతుంది బ్రోకలీ, ఎక్కువ అవసరం లేదు. మంటను హైలోనే ఉంచండి. బాగా మగ్గనిద్దాం కొద్దిసేపు, ఒక ఐదు నిమిషాలు. ఇట్లా మధ్య మధ్యలో కిందిది పైకి, పై కిందికి అట్లా అనుకుంటా కొంచెం హైలోనే మంటను ఉంచి ఇట్లా కొంచెం మగ్గనిద్దాము. ఎందుకంటే నా వాటర్ వస్తుంది కదా దీంట్లో, మరి మెత్తగా అయిపోతుంది తొందరగా, ఫ్రై కదా మనకు. అందుకోసమని మంటను హైలోనే పెట్టి మగ్గనిద్దాం బాగా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటేనే కింది మెత్తగా అయిపోతాయి, పై అట్లనే ఉంటాయి. ఇట్లా మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకు ఇట్లా. ఇంకా ఇది మగ్గే మగ్గేలోగా మనము మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. దీనికేమో అల్లం వెల్లుల్లి అలాంటివి ఏం అవసరం లేదు. కొబ్బరి, కారము, వెల్లుల్లిపాయ అంతే. ఇంతే మసాలా దీనికి. ఇది దీన్ని మనము కొంచెం కచ్చపచ్చగా దంచేద్దాము.
ఇంకా ఇప్పుడు చూడండి అంత వాటర్ అంతా పోయింది మనకు, ఏం లేదు. ఇప్పుడు మంటను తగ్గించేద్దాము. ఇంకా సిమ్లో ఉంచండి. ఇంకా ఇప్పుడు సిమ్లో ఉంచి ఇంకా ఒక ఐదు నిమిషాలు అట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకా మూత పెట్టేద్దాము. మూత పెడితే మనకి మగ్గిపోతుంది. ఇంకా చూద్దాము ఒకసారి. ఇప్పుడు ఉడికిందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. ఇంకా ఉడికింది. ఇంకా కొంచెం కావాలా మనకు స్టెమ్స్ ఇంకా కొంచెం ఉన్నాయి. ఇంకా కొద్దిసేపు అట్లనే మగ్గనిద్దాము. మధ్య మధ్యలో ఇట్లా నీళ్ళు చిలకరించుకుంటూ ఉండాలా. చిలకరించుకుంటూ ఇట్లా కప్పు ఇంకా మరి మూత పెడదాము. మంటను మాత్రము సిమ్లోనే ఉంచి కొంచెం బాగా ఉడికించుకున్నాము. అది ఉడకల, ఇంకా కొంచెము వేగింది కానీ ఉడకలేదు ఇంకా. మరి చూద్దాము, సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మరి మనం వెల్లుల్లిపాయ కూడా బాగా వేయగల కదా, కొబ్బరి వెల్లుల్లిపాయ అన్నీ అంతలేక సరిపోతుంది. ఇప్పుడు దంచి ఉంచుకున్నాము కదా కొబ్బరి వెల్లుల్లిపాయ కారం, ఈ దీన్ని కూడా వేసేద్దాము. ఇంకా వేసి ఇంకా బాగా కలిపి ఇంకా కొద్దిసేపు ఈ కొబ్బరి అంతా కొంచెం వేయించుకున్నాము. మంటను మాత్రము సిమ్ములోనే ఉంచాలి, ఇంకా హై పెట్టరాదు. ఇంకా ఇప్పుడు మూత కూడా వద్దు, ఇంకా మూత పెట్టేది వద్దు, ఇట్లనే వేయించుకున్నాము. ఒక రెండు నిమిషాలు పెడితే అయిపోతుంది. ఇంకా చూడండి అయిపోయింది, బాగా వేపుడు బాగా వచ్చింది చూడండి. ఇంకా దీంట్లోకి ఏం కొత్తిమీర అల్లం వెల్లుల్లి అలాంటివి ఏం అవసరం లేదు. ఒక వెల్లుల్లి కొబ్బరి కారంతోనే చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి అంత బాగా వేగిపోయింది, అంత దగ్గరికి అయిపోయింది చూడండి. చూసినారు కదా brokoli fry నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్. ఇంత బాగా వచ్చింది, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది.